గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఎవరూ లేని సమయం చూసి ఇద్దరు వ్యక్తులు ఒక ఇంట్లోకి చొరబడ్డారు. ఇంట్లో ఉన్నది ఆడవాళ్లే కదా అంటూ వాళ్ళని కొంచెం బెదిరించారు. అయితే అయినప్పటికీ వాళ్ళు ఎటువంటి భయానికి లోను కాకుండా వాళ్ళిద్దరికి ఎదురు తిరిగి మరీ వాళ్ళిద్దరిని తరిమి కొట్టడం జరిగింది. అయితే ఈ విజువల్స్ ఇప్పుడు వాళ్ళ ఇంటికి సంబంధించిన సీసీటీవీలో రికార్డ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ సీసీటీవీ ఫుటేజ్ నెట్టింట్లో వైరల్ గా మారింది. ఒకసారి ఆ వీడియో చూసేద్దాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ మెయిన్ డోర్, అక్కడ ఒక అతను లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాడు. ఇద్దరు అమ్మాయిలు, అంటే ఇద్దరు మహిళలు, తల్లి కూతురు అనమాట. వాళ్ళిద్దరు అతను ఆపడానికి బాగా ట్రై చేస్తున్నారు. అతను వీళ్ళకి గన్ను కూడా చూపించి మరీ బెదిరించాడు అనమాట. దొంగతనానికి వచ్చాడు అతను. ఇద్దరు వ్యక్తులు వాళ్ళ ఇంట్లోకి దొంగతనానికి రావడం జరిగింది. ఒక అతను ఆల్రెడీ లోపలికి వెళ్ళిపోయాడు, కత్తి చూపించాడు. వీళ్ళిద్దరికి నాటు తుపాకీ చూపించి ఇతను బెదిరించడం జరుగుతుంది. అయినప్పటికీ వాళ్ళు ఎటువంటి భయపడకుండా అతని దగ్గర తుపాకీ లాక్కొని మరి అతన్ని కొట్టి అతన్ని తరిమేయడం జరిగింది. సో ఇంకొక అతను లోపలే ఉన్నాడు. ఇదిగో ఆవిడ పనావిడిని కూడా అతను చాక్ కత్తి లాంటిది ఏదో చూపించి ఆవిడని బెదిరించింది. సో ఆవిడ బయటికి రావడం జరిగింది. ఇతను ఇంకా లోపలే ఉన్నాడు. ఇంకొక వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఇంకా లోపలే ఉన్నారు. సో ఇతను మాత్రం పారిపోవడం జరిగింది. అయితే వీళ్ళు ఇద్దరు తల్లి కూతుళ్ళు చాలా వీరోచితంగా పోరాటం చేశారు. అలాగే బయట కొంతమంది వ్యక్తులు ఉంటే మీరు గమనించినట్లయితే అతను వెళ్ళిపోయాడు ఇక్కడ. కానీ బయట కొంతమంది వ్యక్తులు వీళ్ళు పిలిచారు, ఇంకొక అతను లోపలే ఉన్నాడు అని అయితే వాళ్ళని పిలవటం జరిగింది. సో పిలిస్తే వాళ్ళు వస్తున్నారు. రాబోతున్న టైంలో ఇతను ఇంకా లోపలే ఉండి ఏదో దొంగతనం చేయడానికైతే ట్రై చేస్తూనే ఉన్నాడు. ఇంతవరకు అతనైతే బయటికి పారిపోలేదు. ఈ లోపు మనం గమనిస్తే ఒకసారి వాళ్ళు వస్తున్నారు, అయినా అతను ఎటువంటి భయపడకుండా వాళ్ళకు కూడా చాక్ చూపించి అయితే బెదిరించి పారిపోయారనమాట. సో ఒకసారి మనం గమనిస్తే తెలుస్తుంది. సో ఇక్కడ అతను ఫస్ట్ అతను పారిపోయినప్పుడు బయట ఉన్న వాళ్ళని వాళ్ళ తల్లి కూతురు ఎవరైతే ఉన్నారో మా ఇంట్లో దొంగలు ఉన్నారని ఇంకొక అతను ఉన్నాడని చెప్పి వాళ్ళు పిలవటం జరిగింది. సో అతను మళ్ళీ చేతిలో కత్తి చూపించి వాళ్ళకి బెదిరించి పారిపోయారు. సో ఇద్దరు వ్యక్తులు కూడా దొంగతనానికి వచ్చారు. ఆడవాళ్లే ఉంటారని వాళ్ళకి ఆల్రెడీ పక్కా సమాచారంతోనే వచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. ఇంతకు ముందే వీళ్ళు ఇంట్లో పని చేశారు అని కూడా ఒక వార్త అయితే వినిపిస్తుంది. ఎంతవరకు నిజమో తెలియదు కానీ మొత్తానికైతే ఈ ఇద్దరు ఎటువంటి ఆయుధాలు చూపించినా భయపడకుండా చాలా ధైర్యంగా పోరాటంతో ఇప్పుడు అందరూ వీళ్ళని ప్రశంసిస్తున్నారు. మనం ఇంకొక వీడియో గమనించినట్లయితే ఇక్కడ పోలీసులు, ఆ ఏరియాకి చెందిన పోలీసులు కూడా వీళ్ళ తల్లి కూతురు ఇద్దరు ప్రదర్శించిన ధైర్యానికి వాళ్ళకి సన్మానం కూడా చేయడం జరిగింది. ఒక్కసారి ఆ విజువల్స్ కూడా చూసేద్దాం.
వాళ్ళకి సన్మానం.
సార్ సార్
అబ్బా.
అరే లోగోలు పెట్టకు మేడం.
సో ఇక్కడ మనం గమనించినట్లయితే నిజంగా చాలా మంది అందరూ బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఎవరైతే వాళ్ళ ఇంట్లో మగాళ్ళు అందరూ జాబ్కి వెళ్ళిపోతారో అప్పుడు ఇంట్లో లేడీసే ఉంటారని వాళ్ళనే టార్గెట్ చేస్తూ ఆ టైంలోనే దొంగతనాల్ని వాళ్ళు బెదిరించి దొంగతనం చేయడం కానీ ఇంకా ఏమైనా చేయడానికి అయితే ఎక్కువగా ఇలాంటి సంఘటనలు ఎక్కువగా అలాంటి టైంలోనే జరుగుతూ ఉంటాయి. కాబట్టి లేడీసే ఉన్నారు కదా అని వాళ్ళు కూడా అడ్వాంటేజ్ తీసుకుందాం అనుకున్నారు. కానీ వీళ్ళు మాత్రం ఇద్దరు తల్లి కూతురు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ ఎటువంటి భయానికి లోను కాకుండా, అంటే వాళ్ళ చేతిలో ఆయుధాలు ఉన్నప్పటికీ కూడా భయపడకుండా తీవ్రంగా పోరాడి చివరికి వాళ్ళనే తరిమేశారు. సో ఇలా ఉండడం అనేది నిజంగా ఈ కాలంలో ముఖ్యంగా చాలా అవసరం. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా ఖచ్చితంగా సమస్య వచ్చినప్పుడు దానికి భయపడి కూర్చుంటే వీళ్ళు అలా చేసేవాళ్ళు కాదు. వీళ్ళు ఎప్పుడైతే పోరాడారో రిజల్ట్ మారిపోయింది. అందుకే అందరూ ప్రశంసిస్తున్నారు. నెట్టింట్లోనే కాదు, అలాగే పోలీస్ శాఖ వాళ్ళు కూడా వీళ్ళ ధైర్యానికి మెచ్చి అభినందించి సన్మానం కూడా చేయడం జరిగింది. ఇలాంటివి ఇక ముందు కూడా అంటే ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు నిజంగా చాలా మందిలో మార్పు వస్తుంది. ఇలాంటి అంటే భయం మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎలా పోరాడాలో అనేది చాలా మంది తెలుసుకోవడం జరుగుతుంది. మొత్తానికైతే ఇది ఒక పెద్ద ఇన్స్పిరేషన్ వీడియో అనే చెప్పుకోవాలి. సో ఎవరైనా నెక్స్ట్ నుంచి ఇలాంటివైనా జరిగినప్పుడు ముందు భయపడకుండా పోరాడితే ఖచ్చితంగా ఆ సమస్య నుంచి అయితే మనం తప్పించుకోవచ్చు. Okay, thank you so much.